Mangalagiri APSP 6వ బెటాలియన్లో 22వ బ్యాచ్కు చెందిన 35 జాగిలాలు వాటి హ్యాండర్లతో కూడిన పాసింగ్ అవుట్ పెరేడ్ జరిగింది. ముఖ్య అతిథులుగా రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో హోంశాఖ సెక్రటరీ కుమార్ విశ్వజిత్, ఇంటెలిజెన్స్ విభాగాధిపతి మహేష్ చంద్ర లడ్డా, ఐజీలు CH Srikanth, RK Ravikrishna, Mohan Rao, Rajakumari passing out పెరేడ్కు హాజరై జాగిలాలు చేసిన విన్యాసాలు, పేలుడు పదార్థాలను గుర్తించే ప్రదర్శనను తిలకించారు. వారిని విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా హాజరైన ప్రముఖులు మాట్లాడారు.
Significant day is a tremendous source of encouragement for our entire police force. I also welcome just celebrating the graduation of a new batch. We are also celebrating innovation and a big leap towards our capabilities. I am incredibly proud to announce that the first time in our history of Andhra Pradesh Police, we have successfully implemented dual trade training for our canines. The induction of world's best breed, Belgian Malinois, into the police force will definitely improve the quality of work. This revolutionary step has equipped 15 canines with dual skills in explosive detection and tracking, 18 canines with dual skills in narcotics detection and tracking, 2 canines with specialist dual training in assault and explosive. This is a new training batch, has a clear and strategic purpose. I want to specifically highlight that out of 18 out of the 35 canines in this batch have been trained in narcotics detection. This is just not a coincidence. It's a clear statement of our department's sincere and unwavering commitment to the eradication of narcotics from our state. This ceremony is particularly significant as it marks a powerful step towards our state's security, driven by the visionary foresight of our Honorable Chief Minister, Shri Nara Chandrababu Naidu Garu.
ఇక్కడ ఈ కెనైన్ హ్యాండ్లర్స్, అదేవిధంగా ఈ జాగిలాల మధ్యలో ఉన్న ఈ డిసిప్లైన్ కానీ, డెడికేషన్ కానీ, డిటర్మినేషన్ కానీ, ఎస్పెషల్లీ కోఆర్డినేషన్ నిజంగా నన్నైతే చాలా ఆశ్చర్యానికి గురి చేసినాయి. సాధారణంగా అన్ని నోరున్న మనం ఒక మనిషినే కంట్రోల్ చేయాలంటే చాలా కష్టపడే పరిస్థితి నుంచి నోరు లేని మూగ జీవాలకి 9 months training ఇవ్వటం, వాటిల్ని మన భద్రత విషయంలో వాళ్ళందరినీ కూడా పాలు పంచుకునే అవకాశాలు కల్పించడం నిజంగా చెప్పాలంటే ఒక పెద్ద బిగ్ టాస్క్. ఆ టాస్క్ని ఈరోజు పూర్తి చేసుకొని పాసింగ్ అవుట్ పెరేడ్కి ఇక్కడికి విచ్చేసిన కెనైన్ హ్యాండ్లర్స్కి ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేసుకుంటున్నా. మీ అందరికీ తెలుసు మన ప్రభుత్వ లక్ష్యం, ఎందుకంటే లాస్ట్ టైం నుంచి మనం ఇక్కడ గవర్నమెంట్లోకి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద టాస్క్, అదేవిధంగా పెద్ద ఛాలెంజ్ ఏంటంటే యువత ముఖ్యంగా ఈ భవిష్యత్తు నాశనం చేసుకునే పరిస్థితి, మాదక ద్రవ్యాలకు అలవాటు పడిపోయి యువత భవిష్యత్తు నాశనం చేసుకునే పరిస్థితి నుంచి ఈరోజు మాదక ద్రవ్య రహిత ఆంధ్రప్రదేశ్గా ఒక లక్ష్యం పెట్టుకొని ఆ లక్ష్య సాధన దిశగా ఈరోజు అడుగులు ముందుకేసే పరిస్థితి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి, ఎస్పెషల్లీ ఎందుకంటే నేను ఇంత చాలా ఈగర్లీ వెయిటింగ్ అండ్ చాలా నేను ఇక్కడికి వచ్చిన తర్వాత వీటన్నిటిని చూసిన తర్వాత ఆ రోజు పోలీస్ సిబ్బంది నాకు చెప్పిన మాట వాస్తవం సంగతి గుర్తొచ్చింది. ఎందుకంటే నేను హోమ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఫస్ట్ టైం విశాఖపట్నంలో ఈ కార్యక్రమానికి హాజరైన మన రివ్యూ చేసుకున్నాం. రివ్యూ చేసుకునేటప్పుడు నేను జనరల్గా అడిగాను అనమాట, స్నిఫర్ డాగ్స్ ఎన్ని ఉన్నాయండి అని అడిగితే ఓన్లీ వన్ ఉన్నదండి విశాఖపట్నం రేంజ్లో అని చెప్పి చెప్పడం జరిగింది. నేను జనరల్గా అడిగా, అంటే నాకు ఈ డిపార్ట్మెంట్ సంగతి అప్పుడు కొత్త, ఇంకా తెలియదు కాబట్టి నేను జనరల్గా అడిగినప్పుడు ఏంటంటే ఇప్పుడు పాడేరు ఒక కార్యక్రమానికి ఆ రోజు రవికృష్ణ గారు మేమందరం కూడా వెళ్ళినప్పుడు అక్కడ నాకు వాళ్ళు డిమో కూడా చేసి చూపించారు. ఒక గాంజాని తీసుకొచ్చి వాటిని ఎక్కడో దూరంగా పెట్టి ఎక్కడో దగ్గర పెడితే అవి చాలా చక్కగా వచ్చి ఆ ప్లేస్ దగ్గరికి వచ్చి ఆ వాసన చూసి అది డిటెక్ట్ చేసే పరిస్థితి తీసుకొచ్చారు. అంటే వీళ్ళు ట్రైనింగ్ కానీ వాటి మధ్యలో ఈ కెనైన్ హ్యాండ్లర్స్కి జాగ్లాలకి మధ్యలో ఉన్న కోఆర్డినేషన్ కానీ డైలీ వాళ్ళ రొటీన్ ఇష్యూస్లో కూడా వాళ్ళు ఎంత జాగ్రత్తలు పాటిస్తారన్న సంగతి ఆ రోజు నాకు అర్థమైంది. అట్ the same time ఈరోజు మనందరికీ కూడా జాగిలాలు అనేవి ఒక రక్షణ కవచం నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే ఎక్కడికైనా వెళ్ళినా కూడా ప్రత్యేకంగా జాగిలాల ముందే డాగ్ స్క్వాడ్ని తీసుకురావటం, తీసుకెళ్ళటం, డాగ్ స్క్వాడ్ విషయంలో ఎక్కడా కూడా వాళ్ళు కాంప్రమైజ్ అవ్వకపోవడం, ఎక్కడైనా ఈవెన్ నేర పరిశోధన దగ్గర నుంచి కూడా మనం చూసుకుంటే ఈరోజు మనం నేర పరిశోధన, నేర నియంత్రణ దగ్గర నుంచి ప్రజల భద్రత, అదేవిధంగా నేరాలను కట్టడి చేయడంలోని కూడా ఈ జాగిలాల పాత్ర చాలా మనం చెప్పుకోదగ్గ విషయం.
జాగిలాలు ముస్తాబై తమ హ్యాండ్లర్లతో వేదిక వద్దకు సమీపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈనాటి పెరేడ్ కమాండర్ you Veeresh Babu గారి ఆధ్వర్యంలో ఒక క్రమ పద్ధతిలో ముందుకు 61 మంది హ్యాండ్లర్లతో శ్వాన కవాతులో ఒక క్రమ పద్ధతిలో ముందుకు సాగుతున్నారు. ఈనాటి పెరేడ్ కమాండర్ గా ఆక్టోపస్ యూనిట్ కి చెందిన శ్రీ పిసి you Veeresh Babu 2068 వ్యవహరిస్తున్నారు. గట్టిగా కరతాళ ధ్వనులండి. First platoon commander octopus unit కి చెందిన సికే శివ వ్యవహరిస్తున్నారు. HC 2466. First platoon హవాల్దార్ గా విశాఖపట్నం జిల్లాకు చెందిన సికే శేషు PC 4269 వ్యవహరిస్తున్నారు. సెకండ్ ప్లాటూన్ కమాండర్ గా విశాఖపట్నం జిల్లాకు చెందిన శ్రీ ఎం కోమల్ కుమార్ PC 2861 వ్యవహరిస్తున్నారు. సెకండ్ ప్లాటూన్ హవాల్దార్ గా విశాఖపట్నం జిల్లాకు చెందిన శ్రీ MY Giri PC 3278 వ్యవహరిస్తున్నారు. సెకండ్ ప్లాటూన్ హవాల్దార్ గా విశాఖపట్నం జిల్లాకు చెందిన MY Giri. Third platoon commander గా ఏఎస్ఆర్ జిల్లాకు చెందిన శ్రీ ఎండి హిజాజుల్లా. థర్డ్ ప్లాటూన్ హవాల్దార్ గా విశాఖపట్నం జిల్లాకు చెందిన శ్రీ why Mohan Kumar. 6 battalion కి చెందిన బ్యాండ్ పార్టీ వారు.